ఒక ఊళ్ళో శివదాసు అనే వ్యవసాయదారుడు ఉండేవాడు. ఆయన, ఆయన భార్య నడి వయస్సులో ప్రవేశిస్తుండగా వారికి ఒక కొడుకు కలిగాడు. వాడికి కుమారదాసు అని పేరు పెట్టుకున్నారు. అతి గారాబంగా పెరిగిన కుమారదాసు చాలా మకురుగా తయారయ్యాడు. 5 ఏళ్ళు నిండగానే వాడికి అక్షరాభ్యాసం చేశారు. కానీ వాడు బడికి పోనని హఠం చేశాడు. వాడిష్టం సాగనిస్తే చదువు సందెల్లేక ఎందునా కాకుండా పోతాడని తల్లిదండ్రులు మంచిగా చెప్పి చూశారు. లాభం లేకపోయింది. ప్రాణం విసిగి తండ్రి వాణ్ణి కొట్టాడు. తల్లి తిట్టింది. ఆ రోజు కుమారదాసు ఎవరికీ చెప్పకుండా ఎటో వెళ్ళిపోయాడు. శివదాసు ఎంతో శ్రమపడి కొడుకు కోసం వెతికాడు. కానీ వాడి జాడ తెలియలేదు. ఏళ్ళు గడిచిపోయాయి. శివదాసుకు మళ్ళీ సంతానం కలగలేదు. తన కొడుకు తప్పక ఎప్పటికైనా తిరిగి వస్తాడని ఆయనకు బలమైన నమ్మకం. ఆయన వృద్ధాప్యంలోకి అడుగుపెట్టాడు. తనకు శరీర పాటవం తగ్గిపోతుందన్న దశలో ఆయన రాముడు అనే ఒక సేవకుణ్ణి తన ఇంట పెట్టుకున్నాడు. రాముడు శివదాసుకు అన్ని విధాలా తోడ్పడుతూ చేతికంది వచ్చిన కొడుకులాగే మసలుకునేవాడు. వాడు ఎంతో విశ్వాసపాత్రుడయ్యాడు. మంచి తెలివితేటలు, వివేకము కలిగినవాడు. అందుచేత శివదాసు రాముడితో తమ కుటుంబ రహస్యం చెప్పేశాడు. 2-3 తరాలుగా శివదాసు ఇంట ఒక నిధి ఉన్నది. గాలి కబురుగా ఈ వార్త చాలామందికి తెలుసు. కానీ ఆ నిధి ఎక్కడ ఉన్నది శివదాసుకు తప్ప మరెవరికీ తెలియదు. దాని రహస్యాన్ని శివదాసు ద్వారా రాముడు తెలుసుకున్నాడు. శివదాసు, ఆయన భార్య బాగా ముసలి వాళ్ళు అయిపోయారు. వాళ్ళకే లోటు రాకుండా రాముడు కాపాడుతున్నాడు. తన కొడుకు తిరిగి వస్తాడన్న నమ్మకం శివదాసులో ఇంకా బలంగానే ఉన్నది. ఆ మాట ఆయన ఇరుగు పొరుగు అందరితోనూ అంటూనే ఉండేవాడు. ఒకరోజు 30 ఏళ్ళు దాటిన వాడెవరో వచ్చి, నేనే కుమారదాసును అన్నాడు రాముడితో. ఓహో, అలాగా, చాలా సంతోషం, మీ ఇల్లు చూసుకుందువు కానీ నా వెంటరా అంటూ రాముడు ఆ వచ్చిన మనిషిని తన వెంట ఒక్కొక్క గదికి తీసుకువెళ్ళాడు. 2 గదులలో ఏమీ లేదు. ఒక గదిలో వంకెన ఒక చొక్కా వేలాడుతున్నది. ఇంకో గదిలో 3 పెద్ద బాణలున్నాయి. ఒక దాని నిండా బియ్యము, రెండో దాని నిండా ఎండుమిరపకాయలు, మూడో దానిలో తవుడు ఉన్నాయి. ఈ గదులన్నీ చూసినాక రాముడు ఆ వచ్చిన వాడితో, నువ్వు కుమారదాసు కావు, వచ్చిన దారినే వెళ్ళు, లేకపోతే నిన్ను గ్రామాధికారికి అప్పగించేస్తాను అని చెప్పాడు.
వచ్చినవాడు రాముడికేసి బెదురుతూ చూసి మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. వాడు నిధి మీద ఆశతో వచ్చినవాడు. ఇలాగే మరో ఇద్దరు ముగ్గురు కూడా నేను కుమారదాసును అని చెప్పుకుంటూ వచ్చారు.
వారిలో 25 ఏళ్ళు నిండని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని రాముడు వెంటనే పంపేశాడు. 30 దాటినట్టు కనబడిన వాళ్లను మాత్రమే గదులన్నీ తిప్పి పంపాడు. ఇలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు రాముడు తమ ఇంటి ముందు ఒక మగవాడు చిన్న పిల్లవాడిని ఎత్తుకుని ఒక ఆడది నిలబడి ఉండడం గమనించి బయటికి వచ్చాడు. ఆడది దిక్కులు చూస్తున్నది. కానీ మగవాడు మాత్రం ఇంటిని పరీక్షగా చూస్తున్నాడు. ఆ మనిషి వయస్సు దాదాపు 35 ఏళ్ళున్నట్టుగా కనబడింది. రాముడు కనిపించగానే ఆ మగవాడు, ఈ ఇంట్లో ఇప్పుడు శివదాసు గారు ఉండటం లేదా అని అడిగారు. ఇది శివదాసు గారిల్లే, నీకేం కావాలి అని రాముడు అడిగాడు. ఆయన కులాసాగా తిరుగుతున్నాడా? ఆయనను ఆయన భార్యను చూసిపోదామని వచ్చాం, చూడడానికి వీలవుతుందా అని ఆ మనిషి అడిగాడు. ఆ సంగతి చెబుతాను, నువ్వెవరు అని రాముడు అడిగాడు. నేనెవరైతేనేంలే, గాలికి తిరిగేవాణ్ణి అన్నాడు ఆ మనిషి. శివదాసు గారిని ఆయన భార్యను చూపిస్తాను, నా వెంటరా. ఆ ఆడమనిషిని పిల్లవాణ్ణి ఇలా వసారాలో కూర్చోమను అంటూ రాముడు ఆ మగబ్బాయిని వెంట తీసుకొని ఒక్కొక్క గది తిప్పాడు. ఖాళీ గదులు చూసి ఆ మనిషి ఏదో గొనుక్కున్నాడు. వంకెనున్న చొక్కాను చూడగానే ఆగి దాన్ని వంకె నుంచి తీసి అటూ ఇటూ తిప్పి చూసి తనలో తాను నవ్వుకున్నాడు. బాణలున్న గదిలోకి రాగానే బియ్యం ఉన్న బాణ దగ్గర ఆగిపోయి ఏదో ఆలోచిస్తున్నట్టు కనబడ్డాడు. ఏమిటి ఆలోచిస్తున్నావు అని రాముడు అడిగాడు. ఏదో జ్ఞాపకం వచ్చింది, అది నీకు చెప్పే సంగతి కాదు అన్నాడు ఆ మనిషి. తరువాత రాముడు ఆ మనిషిని శివదాసు ఆయన భార్య ఉండే గదికి తీసుకుపోయి, మీ అబ్బాయి వచ్చాడు అని చెప్పాడు. ముసలి వాళ్ళు మంచం మీద కూర్చొని ఉన్నారు. కొత్తవాడు వాళ్ళకేసి కొంచెంసేపు వింతగా చూసి అమ్మా అని ఒక్క కేక పెట్టి వెళ్ళి శివదాసు భార్యను కౌగిలించుకున్నాడు. శివదాసుకు మాత్రం ఇంకా అనుమానం తీరలేదు. నువ్వు కుమారదాసువని మా కానవాలేమిటి నాయనా? ఎందరో వచ్చారు. ఇంట్లో ఎక్కడో నిధి ఉన్నదని విని ఆశపడి ఎక్కడెక్కడికి వాళ్ళు నా పేరు కుమారదాస్ అంటూ వస్తున్నారు. కానీ రాముడు ఇంతకాలము మోసపోలేదు అన్నాడు శివదాసు.
నిధి కోసమైతే నేనెప్పుడో రాకపోయానా నాన్న? బియ్యం బాన అడుగున బిందె ఉన్న సంగతి నాకు తెలీదా? నేను మిమ్మల్ని ఇద్దరినీ చూద్దామనే నా భార్యను కొడుకును వెంట పెట్టుకొని వచ్చాను. నన్ను మీరు ఏనాడో మరిచిపోయి ఉంటారనుకున్నాను. కానీ నా చిన్ననాటి చొక్కా ఉత్తరపు గదిలో వంకెన ఇంకా వేళ్లాడుతూనే ఉన్నది. నన్ను మీరు మరవనందుకు చాలా సంతోషమైంది అన్నాడు కుమారదాసు. శివదాసుకు అనుమానం తీరిపోయింది. ఆయన రాముణ్ణి కుమారదాసుకు చూపిస్తూ, ఇన్నేళ్లుగా వీడే నీ స్థానంలో ఉన్నాడు, వీడు నీకు తమ్ముడే అనుకో, ఇద్దరూ సఖ్యంగా ఉండండి అన్నాడు. కుమారదాసు తన భార్య బిడ్డలతో తల్లిదండ్రుల వద్దనే ఉండిపోయాడు. ముసలి దంపతులు గారాబం చేయడానికి మనవడొకడు దొరకటం చేత మరింత ఆనందం పొందారు.